you <laughs> నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పుట్టినరోజు వేడుకలను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన ప్రజానేత మంత్రి నారాయణకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందుగా దిష్టి తీయించారు అనంతరం భారీ స్థాయిలో బాణా సంచాలతో మంత్రికి రూరల్ టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ చేతుల మీదుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి బ్రదర్స్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు జోరు వాహనలు సైతం మంత్రి నారాయణపై అభిమానంతో రూరల్ టీడీవీ నేతలు అత్యధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు Thank you, thank you for all. Thank you. Thank you for all. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank Thank you. Thank Thank you. Thank you. సరే ఈరోజు నా యొక్క జన చేయడం నిజంగా అయితే జనరల్గా నేను చేసుకోను ఎప్పుడు వర్కెస్ చేసుకున్నా లేదు మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే లో అందరూ ఉంటారో పెడుతుంది కూడా నేను యాక్చువల్గా మార్నింగ్ లేచసిపోయి రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టు అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎలసే రెండు పెట్టుకున్నాను ఆ విధంగా తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ టైం అంతా బీఆర్ఎస్కి కూడా జరిగింది పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళా రినివేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజ్ అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు స్థాయికి వచ్చాను అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి ఒడ్లో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి మితిపోయిన అక్కడే పెట్టావు అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాలో జిల్లాలో వాళ్ళకి ఇచ్చాం చక్కగా ఐఐటీ నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రంగానే రివోపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీ వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసినట్టుగా ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరిన వచ్చిన సార్ రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పారు యాక్చువల్గా అయితే ఇంకా వాళ్ళు ఉన్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇతరుల వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్న అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా అయితే చేశాను అదేవిధంగా చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను కళాశాల యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నూడా వాళ్ళ యాక్చువల్ ఫ్రండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేసాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నూడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేసాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుక చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ కూడా అనేక ప్రాంతాల్లో జమదర్ రెడ్లు తరుగుతున్నాయి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ శాసన నారాయణ గారిని చేసిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూర్చొని అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు లోకల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పొందు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగ నారాయణ గారి పూర్తి స్థాయి సహకారాలు అని చెప్పుకొని దూరం అందరి అజాత గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి